రతన్పుర రాజు భానుగుప్తుడు మరణించగా ఆయన కుమారుడు సోమగుప్తుడు రాజు అయ్యాడు. రతన్పుర రాజ్యం వర్తకానికి ప్రసిద్ధికెక్కింది. ఎంచేత అంటే అది సంపన్న రాజ్యం కావడమే కాకుండా భానుగుప్తుడు అర్థశాస్త్ర నిపుణుడు కావడం చేత. ఆయన హయాంలో దేశం దినదినాభివృద్ధి చెందింది. ఆయనకి తగిన మంత్రులుండి మంచి సలహాల్ని ఇచ్చారు. సోమగుప్తుడు మరీ చిన్నతనంలోనే రాజ్యానికి రావడమే గాక తండ్రికి ఏకైక సంతానం కావటం చేత మరీ గారాబంగా పెరిగి దుష్ట స్నేహితుల మధ్య చిక్కుకుని వారి దుష్ప్రభావాల వల్ల అతడు చాలా ప్రభావితుడు అయ్యాడు. పైగా తండ్రికి కుమారుడి మీద ఎంతో వల్లమాలిన ప్రేమ. అంచేత వాడింకా చిన్నవాడు, నేర్చుకునేటందుకు ఇంకా చాలా వ్యవధి ఉంది అనేవాడు. అంతేకాకుండా మంత్రులు సోమగుప్తుణ్ణి రాజకీయాల్లో తయారు చెయ్యాలి అనుకున్నప్పుడల్లా ఏదో ఒక కారణం చెప్పి తప్పించేస్తూ ఉండేవాడు. అయితే భానుగుప్తుడు నడి వయస్సులోనే ఆకస్మికంగా చనిపోవటం, రాజ్యభారం అంతా సోమగుప్తుడిపైన పడటం, ఇదంతా ఒక్కసారిగా జరిగిపోయింది. 22 ఏళ్ల వయస్సు గల సోమగుప్తుడు తన దుష్ట స్నేహితుల సలహాలు విని అనేక మంది రాజోద్యోగుల్ని తొలగించాడు. చాలా కాలంగా పరిపాలనలో ఉన్న మంత్రుల్ని మాత్రం అతను ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే వారి పట్ల ప్రజలకి అపారమైన విశ్వాస గౌరవాలు ఉండేవి. వారిని ఏదైనా చేస్తే అది తనకే ముప్పు అని చాలా ఆలోచించేవాడు. అయితే ఇదిలా ఉండగా ఒకసారి ఉత్తర సరిహద్దుల్లో ఉన్న కొండ ప్రాంతంలో ఒక చిన్న పుకారు సాగింది. ఆ కొండ ప్రాంతం ఒక కోయదొరది. అక్కడ అలజడి జరుగుతూ ఉందని ముందే గ్రహించి సేనాధిపతి కఠిన చర్యల్ని తీసుకుని కోయి రాజ్యంలో కొంత భాగం స్వాధీనపరుచుకున్నాడు. సోమగుప్తుడి మిత్రులలో ఒకడు కోయిదొర తాలూకు మనిషి. సేనాధిపతి కోయిదొరకి క్షమాపణ చెప్పుకుని అతడి నుంచి తీసుకున్న కోయి రాజ్యం అతనికి తిరిగి ఇచ్చేయాలని రాజైన సోమగుప్తుడు పట్టుబట్టాడు. భానుగుప్త మహారాజు చనిపోయినప్పుడు ఈ కోయిదొర శత్రురాజుతో చేరి కుట్ర తలపెట్టినట్టు నాకు తెలుసు. నా బందిలో ప్రాణం ఉండగా ఆ కుట్రని సాగనీయను. నా దేశం కోసం నేను నా రక్తం అంతా ధారపోయడానికైనా సిద్ధమే అన్నాడు సేనాధిపతి. అయితే ఇది నా ఆజ్ఞ అన్నాడు సోమగుప్తుడు. అలా అయితే నేను పదవి నుంచి తప్పుకోవలసి వస్తుంది అన్నాడు సేనాధిపతి. ఈ మాటతో సోమగుప్తుడి కాళ్ళు కొద్దిగా చల్లబడ్డాయి. ఎందుకంటే సేనాధిపతి పదవి విసర్జిస్తే గనక సేనలో అరాజకం చెలరేగుతుంది. సైనికుల దృష్టిలో సేనాధిపతి దేవుళ్ళాంటి వాడు. అంచేత సోమగుప్తుడు అతన్ని ఏం చేయలేక తన మిత్రుడి కోరిక తీర్చక సేనాధిపతిని అతని ఇష్ట ప్రకారం చేయనిచ్చాడు. రతన్పుర రాజ్యంలో బంగారు సిక్కా నాణాలు మేలిమి బంగారుతో తయారు చేసేవారు. దేశంలో ఉన్న బంగారం దాదాపు యావత్తు కూడా బంగారు నాణాల రూపంలో చలామణిలో ఉండేది.
ఈ నాణాలకి పొరుగు దేశాల్లో కూడా విలువ ఉండడం చేత ఈ దేశపు వర్తకానికి చాలా మేలు జరిగేది. అయితే సోమగుప్తుడి మిత్రుడొకడు, ఇంకా మీ తండ్రి తాతల నాణాలే చెలామణి కావటం ఏమిటి? బంగారు నాణాల్లో కొంత రాగి లాంటిది చేర్చినట్టు అయితే ఆదా చేసిన బంగారం నీ సొంత సొత్తుగా పడి ఉంటుంది అని సలహా ఇచ్చాడు. సోమగుప్తుడు ఈ సలహాని అనుసరించి టంకశాలలో కల్తీ బంగారు నాణాల్ని తయారు చేయించడం మొదలుపెట్టాడు. ఈ విషయం మాత్రం ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త పడ్డాను అనుకున్నాడు. కానీ ఈ విషయం త్వరలోనే సభలో అందరికీ తెలిసిపోయింది. అయితే నిండు సభలో ఆర్థిక మంత్రి ధనపతి రాజుని సవాల్ చేస్తూ, కనీసం నాతో సంప్రదించకుండా తమరు ఈ పని చేసి ఉండకూడదు. మీ తండ్రి గారి హయాంలో ఎన్నడూ ఇలా జరగలేదు అన్నాడు. కాలం మారింది. ఇది మా తండ్రి గారి హయాం కాదు, నా హయాం. నేను మంచిదని తోచినది చేస్తాను అన్నాడు సోమగుప్తుడు. క్షమించండి, మీకు గాని మీ స్నేహితులకు గాని ద్రవ్యశాస్త్రం గురించి, డబ్బు చలామణి గురించి ఏం తెలుసు అని అడిగాడు ధనపతి. దానికి సోమగుప్తుడు, ముసలివాడా, డబ్బు గురించి నీకు మాత్రం ఏం తెలుసు? నాణాలలో బంగారం తరిగితే ఇంతలో ఏం కొంప మునిగింది? నాణెం మీద రాసి ఉన్న విలువే నాణెం విలువ అన్నాడు రాజు. తమరు పొరబడుతూ ఉన్నారు మహారాజా. నాలాగా దీర్ఘకాలం ఆర్థిక రంగంలో ఉన్నవాడికి మేలిమి బంగారు నాణానికి కల్తీ బంగారు నాణానికి తేడా వాసన చూస్తే చాలు తెలిసిపోతుంది అన్నాడు ధనపతి. ధనపతి అంతటితో వదలక కోపంతో రెచ్చిపోయి రాజుని ఏమీ తెలియని మూఢుడని తిట్టేశాడు. ఆ మాట వినగానే సోమగుప్తుడి అనుచరులు వాణ్ణి పట్టి బంధించండి అని గట్టిగా భటులకు వినిపించేలా కేకపెట్టారు. రాజుని అవమానించినందుకు గాను ధనపతిని కారాగారంలో పెట్టారు. సోమగుప్తుడి ధోరణి ఎవరికీ నచ్చలేదు. కానీ ఆ మాట పైకి అనే ధైర్యం కూడా ఎవరికీ లేకపోయింది. ధనపతి పొందిన శిక్ష గురించి అసంతృప్తి చెందిన వారిలో ఆస్థాన ఐంద్రజాలికుడు మాయాధరుడు కూడా ఉన్నాడు. అతను కారాగారానికి వెళ్లి ధనపతితో కొంతసేపు రహస్యంగా మాట్లాడి తృప్తిపడి అక్కడి నుంచి తిరిగి వచ్చేశాడు. సోమగుప్తుడు చిన్నవాడుగా ఉండగా మాయాధరుణ్ణి వదిలేవాడు కాదు. అతను చేసే ఇంద్రజాలం అంటే సోమగుప్తుడికి చాలా ఇష్టం. ఒకనాడు సోమగుప్తుడు తన మందిరంలో ఒంటరిగా విరామంగా ఉన్న సమయంలో మాయాధరుడు వెళ్ళి ధనపతి గురించి ప్రస్తావించి, మహారాజా, ఒకవేళ ధనపతి చెప్పిన మాట కూడా నిజమేనేమో. ఒక్కొక్కప్పుడు అనుభవం ద్వారా అద్భుత శక్తులు కలుగుతాయి. మేలిమి బంగారానికి కల్తీ బంగారానికి మధ్య ఉండే తేడా ధనపతికి వాసన చూస్తేనే తెలుస్తుందేమో. అది అలా ఉంచి అతను గొప్ప ఆర్థిక నిపుణుడు కూడా. బంగారంలో కల్తీని వాసన పట్టే ధనపతి శక్తిని పరీక్షించడం మంచిది కదా. అతనికి అలాంటి శక్తి ఉంటే అతన్ని క్షమించొచ్చు. ఎంత చెడ్డా అతను బహుదీర్ఘకాలం దేశానికి సేవ చేశాడు అన్నాడు. అతన్ని పరీక్షించడానికి మార్గం ఏమిటి అని సోమగుప్తుడు అడిగేసరికి, 4 కల్తీ బంగారు నాణాలు, ఒక మేలిమి బంగారు నాణం ఒకే రకం సంచుల్లో పెట్టి అన్నీ కలిపేసి మేలిమి బంగారు నాణం గల సంచిని తీయమందాం.
అతను గనక మేలిమి నాణం కలిగిన సంచిని తీయగలిగాడు అంటే నిజంగా అతడు ఆర్థిక నిపుణుడే అయి ఉంటాడు. అవునంటారా కాదంటారా అని మాయాధరుడు అడిగేసరికి సోమగుప్తుడు అవునన్నాడు. అతని అనుమతితో మాయాధరుడు ధనపతిని పరీక్షించడానికి గాను ప్రయత్నాలు చేశాడు. ఒకే ఆకారాలు రంగు గల సంచులు 5 తీసుకుని ఒక సంచి తన వైపు తెరిచి పట్టుకుని సన్నని పుల్లతో సంచిలో ఒక మూల కాసింత బంకని రాసి నొక్కేశాడు. మిగిలిన 4 సంచులు మామూలుగానే ఉండిపోయాయి. ధనపతి పరీక్ష జరిగే రోజు సభంతా కూడా కిటకిటలాడుతూ ఉంది. బల్ల మీద 4 కల్తీ బంగారు నాణాలు గల ఒక మేలిమి బంగారు నాణెం కలిగిన సంచీలు ఉన్నాయి. అప్పుడు మాయాధరుడు ఒక్కొక్క నాణెం ధనపతి చూస్తూ ఉండగానే ఒక్కొక్క సంచిలో వేసి సంచి మూతలు అంటించేశాడు. తర్వాత నాణాలున్న సంచులన్నీ కూడా ఒక పెద్ద పాత్రలో వేశారు. ధనపతి కళ్ళకి గంతని కట్టారు. పాత్ర మీద ఒక గుడ్డ కప్పారు. ఆ తర్వాత ధనపతిని ఆ పాత్ర దగ్గరికి తీసుకువెళ్ళి ఆ గుడ్డ కిందుగా పాత్ర లోపల చేతులు పెట్టారు. అయితే ధనపతి వెంటనే 2 క్షణాలలో అందులో నుంచి ఒక సంచిని తీసి మాయాధరుడికి ఇచ్చాడు. ధనపతి తన చేతికిచ్చిన సంచి నుంచి మాయాధరుడు అందులోని నాణెం పైకి తీసి చూశాడు. అది అచ్చమైన మేలిమి బంగారు నాణెం. అంచేత అక్కడ ఉన్న సభికులందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. అదే సమయంలో సేనాధిపతి కొందరు విదేశీయుల్ని బందీలుగా పట్టుకుని సభలో ప్రవేశపెట్టాడు. ఆ బందీల్ని చూస్తూనే సోమగుప్తుడి మిత్రులందరూ కూడా కొయ్యబారిపోయారు. వారు సభలో నుంచి జారుకుంటూ ఉండగా సేనాధిపతి వారిని పట్టుకోమని భటులకి ఉత్తర్వు ఇచ్చాడు. విదేశీయులు తమ నేరం ఒప్పుకున్నారు. కొన్ని ఇతర దేశాలు సోమగుప్తుడి మిత్రుల సహాయంతో రతన్పురం మీద కుట్ర పన్నినట్టు బయటపడింది. తన మిత్రులే తన దేశాన్ని కొల్లగొట్టడానికి కుట్ర చేసినట్టు సోమగుప్తుడు తెలుసుకుని తన తప్పు ఒప్పుకుని తన మంత్రుల సహాయంతో రాజ్యపాలన చేయసాగాడు. మాయాధరుడు ఒక సంచిలో ఒక మూల బంకరాసి నొక్కాడు కదా, ఆ సంచిలో మేలిమి బంగారు నాణెం వేశాడు. ఈ విషయాన్ని ఇంతకు పూర్వమే మాయాధరుడు ధనపతికి చెప్పాడు. సంచులలో ఉన్న నాణాలు మూలదాకా వెళ్ళాయి. అవి మేలిమి బంగారు నాణాలు కావు. సంచిలో ఒక మూల వరకు వెళ్ళనిదే అసలు సిసలైన బంగారు నాణెం. అందులో ఎటువంటి కల్తీ లేదు. అంచేత 2 క్షణాల్లోనే అది గమనించిన ధనపతి ఆ సంచిని తీసి మాయాధరుడికి ఇచ్చాడు. కథ కంచికి మనం ఇంటికి చిన్న కథ. ఈ కథ నాతో పాటు మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటూ ఉన్నాను. మర్చిపోకుండా మా కథను 10 మందికి షేర్ చేసినప్పుడే మేము ఇంకో కొంతమంది కొత్త వారికి పరిచయం అవుతాం. అంచేత ప్లీజ్ మర్చిపోకుండా మా కథని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మరిన్ని మంచి కథల గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.